ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విక్రమ్ తనయుడు హీరోగా సక్సెస్ అవుతారా? ఇప్పటికే రెండు సినిమాలు చేసినా కోరుకున్న గుర్తింపు తెచ్చుకోకపోవడంతో విఫలమయ్యారు ధ్రువ్. మరి ఇలాంటి సమయంలో వస్తున్న బైసన్ ఆయన నమ్మకం నిలబెడుతుందా లేదా? బైసన్ సినిమాతో ధ్రువ్ ఏం మ్యాజిక్ చేయబోతున్నారు? తెలుగులోనూ ఈ సినిమా విడుదల కానుందా? ఈ డీటెయిల్స్ అన్ని ట్రాక్ చేద్దాం. Let's go.
Tamil star hero Vikram తనయుడు ధ్రువ్ విక్రమ్ అర్జున్ రెడ్డి రీమేక్ ఆదిత్య వర్మతో హీరోగా పరిచయమయ్యారు. కానీ అది పెద్దగా ఆకట్టుకోలేదు. ఆ తర్వాత తండ్రి విక్రమ్తో కలిసి నటించిన మహాన్ సినిమాలో కూడా మంచి ప్రదర్శన చూపించాడు. బట్ అది ఓటీటీకి పరిమితమైంది. ప్రస్తుతం తన మూడవ సినిమా బైసన్తో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు ధ్రువ్. సెన్సేషనల్ డైరెక్టర్ మారి సెల్వరాజ్ డైరెక్షన్లో కబడ్డీ నేపథ్యంలో వస్తున్న బైసన్ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ధ్రువ్ కెరీర్ని ఈ సినిమా డిసైడ్ చేయబోతోంది. అందుకే ఇదే నా మొదటి సినిమా అంటూ బైసన్ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు ధ్రువ్. కర్ణన్, మామన్నన్ లాంటి సినిమాల తర్వాత మారి నుంచి వస్తున్న సినిమా ఇదే. తన సినిమాల్లో బలమైన కథలతో పాటు సామాజిక అంశాలను శక్తివంతంగా చూపిస్తుంటారు మారి సెల్వరాజ్. గ్రామీణ నేపథ్యంలో అణగారిన వర్గాల పోరాటం, కబడ్డీ నేపథ్యం, politics cum full action Bison ట్రైలర్లో కళ్ల ముందు కనిపిస్తున్నాయి. అనుపమ పరమేశ్వరన్ ఇందులో హీరోయిన్. అండ్ అక్టోబర్ పదిహేడున తమిళంలో, ఇరవై నాలుగున తెలుగులో విడుదలవుతోంది బైసన్.